ఇంత ముందు చెప్పినట్లు స్టాఫ్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్ ఆర్టీసీ పరిరక్షణలోను ఆర్టీసీ ప్రత్యామ్నాయ విధానాల రూపకల్పనలోను చాలా ముందుంది ఈ సంస్థ ఈ సంస్థ నాయకత్వం అనేక అంశాలపైన విజ్ఞానం పొందిన ఎవరిని పొందుతున్న అందువల్ల మీ సదస్సు రావడం చాలా సంతోషం ఆర్టీసీని ముందుగా మనము కొత్త ప్రభుత్వాన్ని ఒక విషయానికి అభినందించాం మనం చాలా కాలంగా చెప్తూ వచ్చాం ప్రజా రవాణా వ్యవస్థ ఆర్టీసీ లాంటి ప్రజా రవాణా వ్యవస్థ వ్యాపార సంస్థ కాదు లాభ నష్టాల ప్రాతిపదికన ఈ సంస్థ పనితీరును కొనకూడదు ఒక ప్రభుత్వ వైద్యం ప్రభుత్వ విద్య ఎలాంటిదో ప్రభుత్వ రవాణా కూడా ఆధునిక ఆర్థిక వ్యవస్థకు రవాణా మూలం ప్రపంచ వ్యాప్తంగా అనేక అధ్యయనాలు చెప్తున్నాయి మొబిలిటీకి లివింగ్ కండిషన్స్ కు మొబిలిటీకి ఎంప్లాయ్మెంట్ కు మొబిలిటీ టు మొబిలిటీకి ఇన్కమ్ ఎర్నింగ్ కెపబిలిటీకి మొబిలిటీకి ఎకనామిక్ గ్రోత్ ఉన్నటువంటి రిలేషన్స్ ఎస్టాబ్లిష్ చేస్తూ దేశంలో ప్రపంచంలో అనేక పరిశోధనలు అందువల్ల ఈ పరిశోధనలు ప్రపంచంలో అసలు పూర్తిగా ఉచిత రవాణా లాంటి ప్రయోగాలు కూడా ప్రపంచం అసలు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అంటే మహిళలకే కాదు పురుషులకు కూడా ఉచితంగా ఎదుకుండకూడదు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ పైన విస్తృతమైన మానవాభివృద్ధికి దోహదం చేస్తుంది అన్నది వరల్డ్ వైడ్ గా ఎస్టాబ్లిష్ అయినటువంటి సూత్రం ఈ సూత్రాన్ని మనలాంటి వాళ్ళు అనేక సందర్భాల్లో చెప్తూ వచ్చారు చివరకు రాష్ట్ర ప్రభుత్వం కూడా మహిళలకు ఉచిత రవాణా ఇవ్వడం ద్వారా ఈ వాస్తవాన్ని గుర్తించినందుకు అభినందన ఉచిత రవాణా అంటే అదేదో నాన్ మెరిట్ గుడ్స్ అని అనవసరపు సబ్సిడీ అని రకరకాల ప్రచారాలు జరుగుతుంది కానీ ప్రపంచ వ్యాప్తంగా ఏం చెప్తున్నాయంటే ఇవాళ ఉచిత బస్సు రవాణా ఉమెన్ లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ పార్టీ పెంచడానికి సోషల్ మీడియాలో కొన్ని మీములు రావచ్చు మహిళలు కాలక్షేపాలు తిరుగుతున్నారు మహిళలు తీర్థయాత్రలకు పోతున్నారు இல்ல நியமன் ராவச்சு காணி கலக்ஷேபாக்கு திருதா கூட எவடு பட்டுகே திளாடு ஒர்க் போத்தாடு ரெண்டுசாரில போதா நாலு சில ஈவன் நீக்கு உச்சிதங்க விமான ரவணா விமான பிரயணா டிக்கெட் இச்சா మీరు రెండు సార్లు పోతారు మూడు సార్లు పోతారు కానీ పచ్చ సార్ పోలేదు ఫ్రీగా మీకు ఫ్లైట్ టికెట్ ఇస్తామన్న ప్రతి మనిషికి ఇతర పనులుంటాయి అందువల్ల ఈ మీములు జోకులు పక్కకు పెడితే ఫ్రీ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఫర్ ఉమెన్ వల్ల మహిళల లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ పెరుగుతుంది మహిళల ఎంప్లాయ్మెంట్ ఎర్నింగ్ కెపబిలిటీ పెరుగుతుంది నేను మాట్లాడిన వీడియోలో ఉదాహరణలు కూడా చెప్పాను మేము కాప్రా ఏరియాలో ప్రాక్టికల్ గా చూసాం అక్కడ ఒక ఇంట్లో పని చేస్తే మూడు వేలు వస్తాయి నేనుంటున్న ఫిలిం నగర్ ప్రాంతంలో జూబ్లీ హిల్స్ ప్రాంతంలో ఒక మహిళ ఒక ఇంట్లో పని చేస్తే పదివేలు నేను ఇది కాప్రా ఏరియాలో ఉండేవాడిని అప్పుడు రేటు కూడా చెప్ప ఇప్పుడు వెళ్లి చూసినా అక్కడ ఒక ఇంట్లో పనిచేస్తే మూడు వేలు ఇస్తాయి నేను మా ఇంట్లో పని చేస్తే పనావిడకు పదివేలు ఇస్తాయి అంటే అర్థం ఏంటి కాప్రా దమ్మాయిగూడ ప్రాంతంలో ఒక మహిళ పనిచేస్తే మూడు వేల రూపాయల నెలకు ఒక ఇంట్లో వస్తాయి అంటే ఒక నాలుగు ఇండ్లు పని చేసుకుంటే పన్నెండు వేలు వస్తాయి అదే మహిళ జూబ్లీ కో ఫిలిం నగర్ గచ్చిబోలో వచ్చి పని చేస్తే అదే మహిళకు నలభై వేలు వస్తాయి అంటే ఆమె ఆదాయం మూడు వందల శాతం పెరుగుతుంది మరి ఎందుకు రావడం లేదు ఎందుకు రావడం లేదంటే రిలయబుల్ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ లేకపోవడం సమయానికి బస్సు దొరకదు బస్సులు సమృద్ధిగా ఉండవు శివారు ప్రాంతాలకు ఆ బస్సు రవాణా ఛార్జీల వేయం ఉంటుంది ఈ వారాన్ని కనుక తగ్గించగలిగితే దూర ప్రాంతాలకు వెళ్ళి కూడా ఒక మహిళ మెరుగైన ఆదాయాన్ని పొందగలుగుతుంది ఒక మెరుగైనటువంటి జీవితాన్ని పొందగలుగుతుంది మెరుగైన చదువు కొరకు ఎక్కువ దూరం ప్రయాణించే అందుకే మీరు గమనించండి మహిళలకు ఉచిత రవాణా ఇచ్చాక గణనీయంగా మహిళా ప్రయాణికుల సంఖ్య పెరిగింది